హలో అండి, అందరికీ నమస్కారం. ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి దశమి వరకు మనం దసరా నవరాత్రులు జరుపుకుంటాం. విశ్వావసునామ సంవత్సరంలో వచ్చే ఈ దసరాకి రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. ఒకటి, ఈ సంవత్సరంలో అంటే విశ్వావసునామ సంవత్సరంలో దసరాలలో ఒక తిథి వృద్ధి చెందింది. అంటే ఒక తిథి రెండు రోజుల పాటు ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు ఇంద్రకీలాద్రి అమ్మవారిని శ్రీ కాత్యాయని దేవిగా అలంకరిస్తారు. అందుకే ఈసారి విజయవాడ శ్రీ కనకదుర్గ అమ్మవారు పదకొండు అవతారాలలో మనకి దర్శనమిస్తారు. మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా, రెండవ రోజు శ్రీ గాయత్రీ దేవిగా, మూడవ రోజు శ్రీ అన్నపూర్ణ దేవిగా, నాలుగవ రోజు శ్రీ కాత్యాయని దేవిగా, ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మీ దేవిగా, ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా, ఏడవ రోజు శ్రీ మహాచండీ దేవిగాను, ఎనిమిదో రోజు మూల నక్షత్ర సందర్భంగా శ్రీ సరస్వతీ దేవిగాను, తొమ్మిదవ రోజు శ్రీ దుర్గాదేవిగా, పదవ రోజు శ్రీ మహిషాసురమర్దిని దేవిగా, పదకొండవ రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవిగా మనకి ఆ అమ్మవారు దర్శనమివ్వబోతున్నారు. దసరా ఉత్సవాలలో భాగంగా విజయదశమి రోజున ఇంద్రకీలాద్రి శ్రీ కనకదుర్గాదేవి, శ్రీ మల్లేశ్వర స్వామి వార్లకు కృష్ణానదిలో హంసవాహన సేవ నిర్వహిస్తారు. తెప్పోత్సవంగా పిలిచే ఈ హంసవాహన సేవలో త్రిలోక సంచారానికి గుర్తుగా శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్లను పవిత్ర కృష్ణానదిలో మూడుసార్లు ప్రదక్షిణలతో కూడిన జలవిహారం నిర్వహించబడుతుంది. ఇక రెండో ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. దసరా అంటే విజయవాడ, విజయవాడ అంటే దసరా. ఈసారి ఈ దసరాని మరింత ప్రత్యేకం చేసేందుకు విజయవాడ ఉత్సవ్ పేరుతో అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరగబోతున్నాయి. Two hundred and eighty six ఈవెంట్స్తో world biggest festive కార్నివల్గా ఈ ఉత్సవాన్ని ప్రకటించారు. అగ్రి ఎక్స్పో నుంచి కూచిపూడి, భరతనాట్యం, డ్రోన్ షో ఇలా ఒకటేంటి ఎన్నో రకాల ప్రోగ్రామ్స్. ఇంకా నాలాంటి ఫుడీస్ని అట్రాక్ట్ చేసేలా స్పెషల్ స్టాల్స్ కూడా రెడీ అవుతున్నాయి. అంతేనా, మన తెలుగు హీరోల కొత్త సినిమాల రిలీజ్ ప్రోగ్రామ్స్, కాన్సర్ట్స్ ఇలా ఎన్నో ఉంటాయి. పదకొండు రోజులు కాన్సర్ట్స్ ప్రముఖ వ్యక్తులతో జరగబోతున్నాయి. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ విజయవాడలో ఉన్న రకరకాల ప్లేసెస్ అంటే పున్నమిఘాట్, తుమ్మలపల్లి కళాక్షేత్రం, ఘంటసాల సంగీత కళాశాల, అలాగే గొల్లపూడిలో ఉన్న ఎగ్జిబిషన్స్ గ్రౌండ్లో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంతే కాకుండా దసరా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే అమ్మవారికి ఏ ఏ అలంకారాలు ఏ ఏ రోజుల్లో వేస్తారు, దర్శనం టైమింగ్స్, పార్కింగ్ డీటెయిల్స్, ప్రసాదం కౌంటర్ డీటెయిల్స్, అలాగే ప్రోగ్రామ్ డీటెయిల్స్ విత్ లొకేషన్స్తో సహా ఈ యాప్లో ఉంటాయి. కాబట్టి అందరూ ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Bye, see you in next video.